Konidela Niharika ఇప్పుడు సినిమాతో ఫుల్ బిజీగా కనబడుతుంది. ఈవిడ మొదటి సినీ కెరియర్లో కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేసి వాటి ద్వారా మంచి క్రేజ్ సొంతం చేసింది. ఆపై నాగశౌర్యతో నటించిన ఒక్క మనసు సినిమాతో హీరోయిన్గా సిల్వర్ స్క్రీన్ మీదకి అడుగుపెట్టింది. అయితే ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయిన విషయం పక్కకు పెడితే niharika తాజాగా ప్రొడ్యూస్ చేసిన చిత్రం Committee Kurrollu. యదువంశీ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కించారు. యూత్ఫుల్ ఎంటర్టైనర్గా రూపుదిద్దుకుంటున్న ఈ సినిమాలో ఏకంగా ఇరవై మందికి పైగా కొత్త వాళ్ళను పరిచయం అవుతున్నారు. ఇప్పటికే ఈ సినిమా విడుదలైన టీజర్, పాటలు మంచి బజ్ని క్రియేట్ చేశాయి. ఈ సినిమా ఆగస్టు పదిహేన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక సినిమాకి సంబంధించిన ట్రైలర్ విడుదల కార్యక్రమంను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిర్మాతగా మాట్లాడడానికి వచ్చింది. ఇక తన మాటలు మొదలుపెట్టే ముందు అక్కడికి వచ్చిన కొందరు మెగా అభిమానులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేశారు. ఈ దెబ్బకి niharika కొద్దిసేపు మౌనంగా ఉన్న తర్వాత మాట్లాడింది. ఇందులో భాగంగా నేను కూడా డిప్యూటీ సీఎం తాలూకానే అంటూ మాట్లాడడంతో ఆడిటోరియం హర్షధ్వానాలతో హోరెత్తింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఒక్కళ్ళే కాదు, నేను కూడా డిప్యూటీ సీఎం గారి తాలూకే, ఓకేనా?